అమాయక ప్రజలను టార్గెట్ చేసి సైబర్ నేరగాళ్ళు డబ్బులు లాగేసే ప్రయత్నాలు అయితే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఫోన్ చేసి ఎలాగ మాయ చేస్తున్నారో మోసం చేసి ఓటీపీ చెప్పమని చెప్పి, ఆ ఓటీపీ చెప్పిన తర్వాత మన యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లాగేసుకోవడమే కాదు, మన బ్యాంక్ అకౌంట్ నుంచి లోన్ తీసుకున్న ఆ డబ్బులు కూడా లాగేసుకునే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇవి గతంలో చాలా ఫోన్ కాల్స్ ఇప్పటికీ యూట్యూబ్లో చూస్తే చాలా ఉంటున్నాయి. ఒకసారి అవి వినైనా సరే కాస్తంత అవగాహన తెచ్చుకోండి ఎలా మోసం చేస్తున్నారు అనేది. ఇప్పుడు తాజాగా పి గన్నవరంలో, కోనసీమ జిల్లా పి గన్నవరం మండలంలో ఇదే జరిగింది. ఒక బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం, మీ వ్యక్తిగత ఖాతాను సీజ్ చేశారు, ఓటీపీ చెప్పాలని చెప్పి మాయ మాటలు చెప్తే వాళ్ళు తెలియక పాపం ఓటీపీ చెప్పారట. దీంతో అతని పేరును లోన్ తీసుకుని మరి మొత్తం దాదాపు ఒక ఐదు లక్షల పదివేల వరకు దోచేశాడట సైబర్ నేరగా నేరగాడు. పి గన్నవరం మండలం నరేంద్రపురంలో జరిగింది. నరేంద్రపురానికి చెందిన నేలపూడి శ్రీనివాసరావు గత నెల ఇరవై ఏడో తేదీన యాక్సిస్ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి మీ వ్యక్తిగత ఖాతా సీజ్ అయిందని అవతల వ్యక్తి చెప్పాడు. మీరు ఓటీపీ చెప్తే మీ ఖాతా తెరవ తెరవబడుతుంది అన్నాడట. దీంతో ఓటీపీ చెప్పిన వెంటనే పదివేలు కట్ అయినట్టు చూపించాడు. వెంటనే బ్యాంక్లో సమాచారం ఇవ్వగా మీ ఖాతాను సైబర్ నేరగాళ్ళు హ్యాక్ చేశారని చెప్పి ఫోన్ నెంబర్ని సైతం తన నెంబర్తో లింక్ చేసుకున్నారట. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే ఓటీపీ చెప్పొద్దు అని చెప్పి బ్యాంక్ సిబ్బంది సూచించారు. అయితే ఇరవై తొమ్మిదో తేదీన సైబర్ నేరగాడు మళ్ళీ ఫోన్ చేసి మీ ఖాతాలో కట్టైన పదివేలు వెనక్కి వస్తాయి, ఓటీపీ చెప్పాలని కోరగా శ్రీనివాసరావు మళ్ళీ ఓటీ చెప్పాడట. దీంతో పదివేలు వెనక్కి రాకపోగా ఆన్లైన్లో శ్రీనివాసరావు ఖాతా ద్వారా ఆ సైబర్ నేరగాడు ఐదు లక్షల రుణం పొందాడట. అది ఓటీపీ ద్వారా లాగేశాడు. పోలీసులు ఆశ్రయించడంతో కేసు నమోదు చేశారు. అంటే ఓటీపీ చెప్పొద్దు బాబు అని చెప్పి చెప్తున్నా సరే వన్ టైం పాస్వర్డ్ ఓటీపీ అంటే అది ఎంత డేంజర్ అంటే అంత డేంజర్. మన వ్యక్తిగత సమాచారం అవతలోడికి మన గుట్టు మనం ఇవ్వడం, ఇది పాపం చాలామందికి అవగాహన లేక చేస్తున్న పని ఇది. ముందు ఇటువంటి వాటి మీద అవగాహన కల్పించాలి. అది బ్యాంకులో చేస్తాయో, ఆర్థిక శాఖ ఏమన్నా చేస్తుందో, లేదంటే ప్రభుత్వం ఏమన్నా నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తల్లికి వందనం పేరుతో వేసిన డబ్బులు కూడా లాగేస్తున్నారు కదా, అది ఓకే, అది ఫైనాన్స్ కంపెనీలు లాగేస్తే వీళ్ళు ఏం చేయలేరు. కానీ దాని మీద కూడా కొంతమంది సైబర్ నేరగాళ్ళు మీకు ఆ డబ్బులు పడలేదు, ఈ డబ్బు మేము వేస్తాం, మీకు ఓటీపీ చెప్పండి, లేదంటే మీరు మాకు పదివేలు వేయండి ఇలా అంటే వాళ్ళు వేసేస్తున్నారు పాపం అమాయక ప్రజలు. అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళందరూ. దయచేసి ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం ఏమైనా చేస్తే బెటర్.